News arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు.
దొనకొండలో యునైటెడ్ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగలు క్రిస్మస్ పండుగ ఒకటి అంటూ స్థానిక సంఘాల పాస్టర్లు ఐక్యమత్యంతో యునైటెడ్ క్రిస్మస్ పండుగను గ్రామంలో క్యాండిల్స్తో భారీగా ర్యాలీ నిర్వహించారు. వివరాల్లోకి వెళ్లగా, దొనకొండ టౌన్లోని స్థానిక CSI church, ABM church, RCM church, Lutheran church, Beracah church స్థానిక సంఘాల ఆధ్వర్యంలో భారీగా candle light service United Christmas జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా CSI church pastor Reverend Kishore, ABM church pastor Reverend Prabhudas, Lutheran church pastor Reverend Yakobu, అననీయ పాస్టర్ ఆధ్వర్యంలో సిఎస్ఐ చర్చి సెక్రటరీ సంజీవరాజ్ మరియు జయరాజ్ సంఘ కమిటీ స్థానిక సంఘాల కమిటీల ఆధ్వర్యంలో యేసు పుట్టిన సందర్భంగా యునైటెడ్ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటూ గ్రామంలో చిన్న పెద్ద తారతమ్యాలు లేకుండా భక్తి శ్రద్ధలతో అందరూ పాల్గొని యేసు క్రీస్తు ఆయన జీవిత పుట్టుక విధానాన్ని వివరిస్తూ సంబరాలతో హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అంటూ నినాదాలతో సంతోషంగా జరుపుకోవడం జరిగింది. అనంతరం కేక్ కటింగ్ చేసి యునైటెడ్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుదాస్, విల్సన్, శేఖర్, జాన్ బాబు, శ్యామ్, ఆనంద్, రాజు, అన్ని చర్చిల సంఘ కమిటీలు నాయకులు, పాస్టర్లు తదితరులు.
పాండి పాండి ముందు చూసుకో.
ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరొకసారి నేను మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వెలుగులో మనం జీవిస్తూ ఇతరులను వెలుగులో ఉంచడానికి ప్రత్యేకంగా ఏబిఎం చర్చ్ సంఘపక్షాన మీ అందరికి కూడాను వందనాలు తెలియజేస్తూ, ప్రతి వారు కూడాను ఈ వెలుగు ద్వారా మనం నింపబడి ఇది యేసుక్రీస్తు ప్రభువారిలాగా మనం కూడా వెలుగుగా ఉండాలా. మన మంచి క్రియలను చూచి పరలోకమున దేవునికి మహిమ రావాలి. దేవుడు అలాగ మనల్ని అందరినీ వాడుకొనుగాక. దైవాశీస్సులు.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.